మా తమ్ముడి పెళ్ళికి వెళ్ళినప్పుడు తీసిందండి. వాడిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఆ టైంలోనైతే రోల్ని రొకల్ని ఇవన్నీ అయితే డెకరేషన్ చేశారు. ఓ పక్కనైతే వంట మాస్టర్లు అయితే టిఫిన్లకి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ రోజు పెళ్లి కొడుకుని చేయడం, బోనం వేయడం, ఇది ఎర్లీ మార్నింగ్ మాట, తెల్లవారుజామున తీసిన వీడియో మాట ఇది. తర్వాత పెళ్లి కొడుకు చేస్తారని అందరికీ బొట్లు పెట్టడానికి అయితే చెప్పడానికి వెళ్ళాలంటండి. నేను ఒకటి వెళ్ళాను. వెళ్ళాక అక్కడ చూస్తుంటే వాతావరణం నిజంగా అబ్బా ఎంత బాగుందో. చుట్టూరా పొలాలు, అక్కడ చుట్టూరా ఇల్లులు, నిజంగా మధ్యలో పొలాలు అన్నట్టుగా అయితే నిజంగా ఎంత బాగుందో. నేను ఇంకో అక్క అయితే ఇద్దరం వెళ్ళి బొట్లు అయితే పెట్టడానికి వెళ్తున్నమాట. ఆ టైంలో అయితే ఈ వీడియో అయితే తీసానమాట. నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అంత గ్రీనరీ చూస్తుంటేని. ఎందుకంటే మేము ఉన్న ఏరియాలో గ్రీనరీ కాదు కదా, చెట్లు కూడా సరిగ్గా కనిపించవు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అంత వేడిగా ఉంటుంది కాబట్టి మొక్కలు ఎన్ని వేసినా కానీ చనిపోతాయన్నమాట. మనకలాగైతే పంట పొలాలు అయితే ఇంకా అసలు కనిపించవు. ఇక్కడ ఎక్కడ చూసినా పొల్యూషను, ఫ్యాక్టరీలు అవి ఇవే తప్ప. మేము వెళ్ళొచ్చే లోపలికైతే స్టార్ట్ అయిపోయింది అన్నమాట పెళ్ళి కొడుకుని చేయడం. పెళ్ళి కొడుకుని అదే చేస్తారు కదా, ముందు పిలిచి బొట్లు కట్ట పెడతారు కదా, ఇద్దరు ముత్తైదువులు పెట్టి అయితే కూర్చోబెట్టారు అన్నమాట. ఓ పక్కనేమో బాజా భజంత్రులు స్టార్ట్, నేను వచ్చేటప్పటికి స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టార్టింగ్ వీడియో అయితే అలా తీసేసాను అనమాట. తర్వాత నేనైతే ఫస్ట్ టైం అన్నమాట రోకల్లో పసుపు వేసి దంచడం నిజంగా నాకు తెలీదు, నేను ఎప్పుడు దంచలేదు కూడా. నేను తర్వాత అందరూ అలా దంచుతుంటే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంకా పెళ్లి వీడియో ఉందండి, అది రాలేదు. పెళ్లి వీడియో వచ్చాక మాత్రం కంపల్సరీగా ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. అది అందులో మేము చేసి అంటే ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కలు తీసి కంటే ఫుల్ వీడియో తీసింది వేరుగా ఉంటుంది కదా. అది పెళ్లి వీడియో అయితే అందులో ఉంటుంది, కానీ ఒక్కటే ఉంటుంది. తర్వాత వీరభద్ర బోనం వేసుకున్నారన్నమాట. ఆ బోనం వీడియో కూడా నేను పెడతాను. అంటే కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది, నాకు టైం పడుతుంది, ఏంటో అన్నీ కలిసి వచ్చేస్తుంది అన్నమాట నాకు. ఓ పక్కనేమో హెల్త్ బాగాలేదు, దగ్గు వచ్చేస్తుంది, వాయిస్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటే నా మొబైల్ కూడా హ్యాంగ్ అయిపోతుంది, అన్నీ కలిసి వచ్చేస్తుంది ఒకేసారి. అందుకని ఒక్కోసారి సరిగ్గా అప్లోడ్ కూడా చేయలేకపోతున్నాను అనమాట. ఇలా ఉంది. ఇదంతా అయిన తర్వాత అయితే అన్ని స్నానం చెప్పేస్తున్నారు ముత్తైదువులంట. తర్వాత అయితే పలుకునక్కడనైతే తయారు చేశారు. అది ఇంకో వీడియోలో పెడతాను అనమాట. అంటే కొన్ని కొన్ని షార్ట్స్ పెడతాను, కొన్ని కొన్ని లాంగ్ వీడియోస్ పెడతాను. అంటే ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టినా కానీ అంతమంది ఇంట్రెస్ట్గా చూడట్లేదు కదా, అదే షార్ట్ వీడియోలో కొంచెం పెడితే చూస్తారని. సో ఫ్రెండ్స్ బాయ్. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.